అందరికీ ఇవాళ కర్రీ ఏంటో తెలుసా? చెప్పుకోండి చూద్దాం. నిన్న చేపల పులుసు కదా, ఇవాళ చేపల తలకాయ కూర. అది కూడా దేనితో తెలుసా? మామిడికాయ ఇంకా చింతపండు కాంబినేషన్లో. మామూలుగా ఉండదు. చూడండి ఐటమ్స్ అన్నీ. చేపలు, చేప తలకాయలు చూడండి. ఎన్ని ఉంటాయి మమ్మీ?
చేప తల ఇవి చేప తలకాయలు అన్నమాట ఇవి.
తలకాయలు, తోకలు, చేప తలకాయ చూసారు కదా. విషయం. ఆయిల్ ఎన్ని స్పూన్ల ఆయిల్ ఇది? మూడు స్పూన్ల మూడు స్పూన్ల ఆయిల్. కేజీన్నర తలకాయలు, చేప. తలకాయలు అంటే మేక తలకాయలు కాదు, చేప తలకాయలు. చేప తలకాయలు ఇంకా చేప తొక్కలు. ఓకేనా? చింతపండు, ఇదేంటమ్మా? అల్లం చిన్నులపాయ పేస్టు,
ఉల్లిపాయ పేస్ట్, పెద్దఉల్లిపాయ paste,
onion paste, tomato paste,
కారం,
కారం,
పసుపు, జీలకర్ర ధనియాల పొడి.
పసుపు,
ఇది ఇది ఓల్ గరం మసాలా పొడి. ఇది
ఇది గరం మసాలా పొడి.
ఇది వచ్చేవాటికి ధనియాలు, మెంతులు, ఆవాలు. ఆవాలు మెంతులు అర స్పూను, ధనియాలు వచ్చేటికి రెండు స్పూన్లు వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. అది అసలు ఏంటంటే
అసలైన చూపిలా నువ్వు. ఇది మామిడికాయ,
మామిడికాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకంతే. ఆయిల్ కాగింది.
ఉప్పు కూడా.
ఇంకెళ్దాం, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్. ఆనియన్ ఎన్ని? మూడా?
మూడు తీసుకున్నా.
మూడు ఆనియన్స్.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అంటే వేడి చేసి అలా నానబెట్టాను అన్నమాట.
వేడి చేసి నానబెట్టావా?
ఇది కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతా మామిడికాయ.
మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎన్ని? ఐదా? నెక్స్ట్ ఏంటి? అల్లం చిన్నులపాయ పేస్టా? ఓన్లీ అల్లం చిన్నులపాయనా?
అల్లం చిన్నుల్లిపాయ రెండు పేస్ట్.
రెడ్ కలర్లో వచ్చేదాకా, కొంచెం బ్రౌనా?
అంతే.
బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగాల.
నెక్స్ట్ ఏంటి?
పచ్చిమిరపకాయలు
ఉమ్.
కరివేపాకు.
బారు తరుక్కోవాలా? కరివేపాకు కూడా. ఇంకంతేనా? తర్వాత టమాటా పేస్టా? ఎన్ని టమాటాలు? మూడు టమాటాలా? మొత్తం ఎంతసేపు వేయించాలి?
ఒక్క పది నిమిషం.
పది నిమిషాలా? సరే. బా సువాసన మామూలుగా రావట్లేదు.
ఇది ఆల్రెడీ ఉప్పు కారం పసుపు కలిపి పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టాయి.
కలిపి పెట్టేసావా? ఒక రెండు నిమిషాలు ఉంచాలా?
ముక్కలకి మసాలా అన్నీ పట్టాలి,
ముక్కలకు మసాలా మొత్తం పట్టేదాకా తిప్పాలా?
తిప్పాలి.
తర్వాత
పసుపు ఆల్రెడీ అంతకుముందు వేసుకొని కలుపుకున్నాంగా, కొంచెం చూసి వేసుకోవటం.
కొంచెం కారం ఎన్ని స్పూన్లు?
నాలుగు స్పూన్లు కారం ఎవరు తినేదాన్ని బట్టి.
మేము కొంచెం మంట ఎక్కువ తింటాం, మీరు దాన్ని బట్టి వేసుకోండి. తక్కువ తింటే తక్కువ, ఒక టూ స్పూన్స్ అలా. ఉప్పు ఎన్ని స్పూన్లు?
ఒక స్పూన్ వేసాను, ఇంకో స్పూన్ వేస్తాను. ఆల్రెడీ కొంచెం కలిపి ఉంచానుగా, చాలా పైన వేసుకోవచ్చు.
కొంచెం ఆల్రెడీ కలిపాం కాబట్టి ఒక వన్ స్పూన్ కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది.
ఇవన్నీ ఒకసారి తిప్పుకొని ధనియాలు జీలకర్ర పొడి
ధనియాల జీలకర్ర కూడా ఒక స్పూనా? ఒక స్పూన్ అంటే చిన్న స్పూన్, పెద్దదేం కాదు.
వేసుకోవచ్చు దాన్ని బట్టి.
చింతపండు ముక్క మునిగేదాకా చేపల గుజ్జు పిండుకోవాలా?
ముక్కలు పైకి వచ్చేదాకా పులుసు చిక్కగా ఉండి చిక్కగా, పలుచగా ఉండి పలుచగా.
ఏంటిది అది?
ధనియాలు మెంతులు ఆవాలు
మామిడికాయ ఎంత? ఒక్క కాయ?
ఇది ఎంత అరచెక్క తీసుకున్నా.
అరచక్క.
ఆల్రెడీ చింతపండు పులుసు పిండాం కదా, కాబట్టి ఇది టేస్ట్ కోసం గరం మసాలా పొడి.
గరం మసాలా పొడి. ఇంతకు ముందర మీకు ఫస్ట్ వీడియోలో కూడా చేపల పులుసు చేసినప్పుడు ఈ పొడి దేంతో తయారు చేస్తారు అవన్నీ చెప్పా, అది కూడా చూడండి. జాజికాయ, బిర్యానీ ఆకు,
లవంగాయ, దాసిన చెక్క, మిరియాలు అన్నీ కలిపి.
ఆ పొడి, తర్వాత మూత పెట్టేసేదా? ఎంతసేపు ఉడకాలి?
ఒక అర్ధ గంటలో అయిపోయింది.
వాసన గుమాయించి కొడుతుందా? ఇంకా అయిపోయినట్టేనా?
కొత్తిమీర లేదు చల్లటానికి.
కొత్తిమీర మీరు కావాలంటే చల్లుకోవచ్చు. మొత్తానికి చేపల కర్రీ ఫినిష్. చేపల తలకాయ కూర, చేప తలకాయ కూర. ఓకేనా?